ఇప్పటి వరకు మనం ఏదైతే దివ్యనగర్ సంబంధించి ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సంబంధించి గోడ కూడా హైడ్రా అధికారులు కూలగొట్టిన పరిస్థితులు చూసినాం. పక్కనే ఉన్నటువంటి కాలనీకి కూడా సంబంధించిన కూడా గోడలు కూడా పూర్తి మొత్తంలో డిమాలిసేషన్ చేసారు. కంప్లీట్గా ఇక్కడ ఉన్నటువంటి సేమ్ అక్కడ ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో ఇక్కడ కూడా అలాంటి ఇబ్బందులే ఫేస్ చేస్తున్నారు కాలనీ వాసులు. మొత్తానికి వాళ్ళతో మాట్లాడించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం జరిగింది అసలు? హైడ్రా అధికారులు ఎందుకు కూల్చి చేసారు మీ గోడలు?
అంటే ఆ కూలేటప్పుడు మాత్రం నేను లేను, కానీ ఇప్పుడు రోడ్డు ఏదన్నా రోడ్డుకు ఇప్పుడు గేట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ తీసేస్తే మంచిగుండు. కానీ ఇండ్ల పక్క మొత్తమే గోడలు తీసేస్తే ఇప్పుడు కుక్కలు వస్తున్నాయి, తర్వాత పందులు వస్తున్నాయి, పాములు వస్తాయి. ఇక అన్సోషల్ ఎలిమెంట్స్ ఇప్పటికే మా కాలనీలో పార్కులలో ఒకరు సీసాలు పట్టుకొని వస్తారు, ఒకరు పిల్లలు పట్టుకొని వస్తారు. ఏం చెప్పాలి చెప్పండి? కనీసం అడిగన్నా కూలగొడితే అయిపోవు, అది సమస్య.
అంటే ఇప్పుడు అక్కడ దానికి సంబంధించిన ఆ కాలనీలో నోటీసులు ఏమి ఇవ్వలేదంట హైడ్రా అధికారులు. మీకు ఏమైనా నోటీసులు ఏమైనా ఇచ్చిరా కూలగొట్టే ముందట?
ఏమన్నా నోటి కూలగొట్టే ముందు ఏమి ఇవ్వలేదట సార్. ఇక్కడ సూపర్వైజరు
సూపర్వైజర్, ఓకే.
ఏమి ఇవ్వలేదట. ఇక దీన్ని చూసింది ఏంటంటే దాన్ని కంటిన్యూషన్లో కొట్టేసాడు అంతే.
ఎందుకు కూలగొట్టిర్రు అంటారు? హైడ్రాకి సంబంధించి ఇక్కడ కూల్చివేతలు ఎందుకు చేసిందని మీరు భావిస్తున్నారు?
ఏం భావించిన అంటే సార్, వీళ్ళేదో ఇర్రెగ్యులర్గా కట్టిండ్లు, ఎప్పుడో కట్టిండ్లు, అందరికి ఇబ్బంది ఉన్నది అన్నట్టుగా అదే ధోరణిలో అక్కడ ధోరణిలోనే ఇక్కడ చేసిండ్రు. అంతకు తప్పితే ఇక్కడ ఏం లేదు. ఇక్కడ అక్కడ గేటు తీయమన్నాం, తీసినాం అక్కడ గేటు. ఆ గేటును కూడా ఇప్పుడు మొత్తం గేటును తీసి ఆ రెక్కలు కూడా లేకుండా చేసినారు సార్. కనీసం మళ్ళీ పెట్టుకోకుండా. ఇప్పుడు వాళ్ళు రోడ్డుకు గేటు, ఇప్పుడు రోడ్డు ఉన్న కాడ గేటు ఉండాలి కదా.
అవును.
సరే గేట్ అంతా తీసేస్తే వాళ్ళకి అక్కర రాకుండా చేసిండ్రు, గోడలు అక్కర రాకుండా చేసిండ్రు. మళ్ళీ పెట్టుకోవాలంటే బోలెడన్ని పైసలు అవుతాయి. ఇది కదా ఇప్పుడు సేఫ్టీ లేకుండా చేసి పడేసారు జనానికి.
అంటే పక్కనే ఫారెస్ట్ ఉంది కదా, ఫారెస్ట్ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎనిమల్స్ ఉంటాయో అవన్నీ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయి ఇక్కడ?
ఎక్కువ ఒక్క ఎనిమల్సే కాదు, ఏం చెప్పాలి నోటితోటి, పావులు, కుక్కలు, అడవి పందులు, తర్వాత సంబంధం లేని వ్యక్తులు కూడా వచ్చి ఇదేంటంటే అరే రోడ్డు ఉన్నది మేము వచ్చినాము మీరెవలయ్యా అంటారు. అంటే ఒక కాలనీకి సేఫ్టీ లేకుండా పోయింది, రాత్రిపూట నిద్ర లేకుండా ఉన్నారు, అది పరిస్థితి. కనుక కనీసం రోడ్లు విడిచిపెట్టినా పర్వాలేదు, కానీ గోడ కట్టేదానికి పర్మిషన్ ఇవ్వాలి.
అంటే అన్ని అనుమతులు ఉన్న నిర్మాణాలను మేము అసలే ముట్టుకోమని హైడ్రా చెప్తుంది కదా.
మరి ఇప్పుడు ఇది ఈ గోడ కూడా కొట్టిళ్ళు, ఇది అక్రమం అని చెప్పి ఏమైనా నోటీస్ ఇచ్చిందా చెప్పండి? ఇటు కూడా కొట్టిళ్ళు.
ఇప్పుడు రోడ్లు లేని కాడ కూడా కూలగొట్టిండ్రు. దానికి ఎవరు సమాధానం చెప్పాలి చెప్పండి?
చెప్పలేదు సార్, మాకు ఎవరికి ఏం చెప్పలేదు.
కూలగొట్టేటప్పుడు ఎంతమంది వచ్చారు పోలీసులు, హైడ్రా అధికారులు?
మేము హాస్పిటల్కి వెళ్ళాం సార్, మాకు తెలియదు ఆ రోజు.
అంటే మీకు కూలగొట్టిన విషయం కూడా తెలియదు.
అంటే వచ్చాము 10, 11కి వచ్చేసినాము. మేము అనుకోకుండా మేము బుక్ చేసుకున్నాము, సారు ఉండరు. అయితే అక్కడికి వెళ్ళాము. వెళ్తే ఇంకా వాచ్మెన్లు ఉండి చెప్పారు, గోడ ఇదంతా కూలగొడుతుండ్రు అని చెప్తే, అయ్యో అదేంది అన్నాము. అయ్యో అనుకుంటా సార్ వచ్చి తొందరగా వచ్చేసాం, మళ్ళీ రిపోర్ట్లు తీసుకోకుండా మళ్ళీ వెళ్ళొచ్చాను. మేము వచ్చేసరికి కూలగొట్టింది సార్. మేము పెద్దవాళ్ళం ఉండాలంటే చాలా భయంగా ఉంది సార్, ఘోరం భయం అవుతుంది. ఎందుకంటే ఇంకా ఇది కూడా ఈ రూమ్ కూడా తీసేస్తాం అంటుండ్రు. పిల్లలు ఉన్నారు కానీ ఎక్కడెక్కడ ఉంటారు కదా సార్. మేము ఇండివిజువల్ హౌస్ మంచిగా ప్రశాంతత ఉంటుందనే మేము కట్టుకున్నాం కదా సార్, ఇట్లా అనుకోలేదు కదా. చెప్ప పెట్టకుండా ఒకసారి ఇదంతా చేశారు సార్. మాకు చాలా భయంకరంగా ఉంది సార్. నైట్ కూడా నిద్రపోవాలంటే ఎవరు పిల్లలు వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు ఉన్నారనుకోండి, ఇక మేము ఇద్దరమే ఉంటాము. అంటే ఎప్పుడు వస్తూనే ఉంటారు పిల్లలు, దగ్గరనే ఉంటారు. కానీ ఉన్నా కానీ మమ్మల్ని పట్టుకొని అయితే వాళ్ళు ఉండరు కదా సార్. ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళకు, వాళ్ళు బతకాలని వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భార్యలు జాబు పోవాలని, పిల్లలు పోవాలని. ఇక మేము పెద్దవాళ్ళం అయిన తర్వాత ఏదో హాయిగా ఉందామని అనుకున్న టైంకు మాకు ఇట్లా చెప్పా పెట్టకుండా ఇదంతా చేసిండ్రు సార్. చాలా భయంకరంగా ఇది చేసుడైతే పద్ధతి కాదు సార్ వాస్తవానికైతే.